హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు అయితే కడతానికైతే బునాది అయితే తీసిన ఫ్రెండ్స్. ఒక మొక్క అందిస్తుంది. ఒక కర్రకి చుట్టూ సబ్జాకులు పెట్టి మిడిల్లో పెట్టాలా. పెట్టినాక దాని వాటి చుట్టూరు రాళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. మూడు రాళ్ళు కానీ ఐదు రాళ్ళు కానీ పెట్టాలా.
కాఫీ అడిగింది.
అలా అందియాలి ఫ్రెండ్స్. ఆయన సుతారం మేస్తారు ఫ్రెండ్స్. ఆ కర్ర చుట్టూరు రాళ్ళు అయితే గుండ్రంగా పెడతారు. ఆ రాళ్ళకి పసుపు పూసి కుంకుమ పెట్టి రాయి చుట్టూరు చూడండి పసుపు బొట్లు రాళ్ళకి ఎలా కానొస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అలా చుట్టూరు పెట్టారు. మొత్తం ఐదు రాళ్ళు అనమాట. ఐదు రాళ్ళు పెట్టినాక సిమెంట్ తోటి
ఇంకో రౌండ్ వేసుకొని వచ్చింది. ఇంకో రౌండ్ వేసుకొని వచ్చింది.
బాజీ సిమెంట్ అయితే అందిస్తుండు. చేయి ఫ్రాక్చర్ అయింది.
ఏంది?
చేయి ఫ్రాక్చర్ అయినా కూడా ఇద్దరు భార్యాభర్తలు, అక్క బాజీ ఇద్దరు కలిసి అందిస్తున్నారు మాల్ని. ఆ రాళ్ళ చుట్టూరు మాలేసి బునాదిలో ఫస్ట్ స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత ఇల్లు మొదలుపెట్టి నవధాన్యాలతోటి.